హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? మ్యాగీ మ్యాగీ మ్యాగీ. ఏంటి అక్క ఇలా అరుస్తుంది అనుకుంటున్నారా? ఈ రెసిపీని చూసి ట్రై చేసిన తర్వాత మీరు కూడా నాలానే అరుస్తారండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వాటర్ మరుగుతున్న దాంట్లో మ్యాగీ వేసుకోవాలి. నేను త్రీ బ్లాక్స్ తీసుకున్నా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అది ఉడికిన తర్వాత వడకట్టేసుకోవాలి. వడకట్టుకునేటప్పుడు కొంచెం చల్లనీళ్ళు వేసుకుంటే మ్యాగీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని, గిన్నె చూసారా మందంగా ఉంది కదా, ఇలాంటి మందపాటి గిన్నెలు మ్యాగీ చేసుకునేటప్పుడు, ఫ్రైడ్ రైసెస్ చేసుకున్నప్పుడు యూజ్ చేయడం వల్ల మనం చేసుకునే రెసిపీస్ చాలా స్మోకీ ఫ్లేవర్తో వస్తాయండి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ బీట్ చేసి వేసుకున్నాను. ఈ ఎగ్ బీట్ చేయడం వల్ల మనం వన్ ఎగ్ వేసుకున్నా కానీ చాలా ప్లఫీగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా ఎలా వేసుకున్నానో? గరిటె చూసారా? ఇలాంటి గరిటెలు పెట్టుకోవడం వల్ల మ్యాగీ కానీ రైస్ ఐటమ్స్ కానీ పొడిగా వస్తుంటాయి. దీనిని గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసిన ఆనియన్ అండ్ క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని దీన్ని కూడా హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల క్యాప్సికమ్ అది కూడా మనకి మంచి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మ్యాగీ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, మనకి ఆల్రెడీ ప్యాకెట్స్ ఇస్తారు కదా మ్యాగీ మసాలా, అది కూడా వేసుకొని one spoon soya sauce, one spoon vinegar వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి బాగా టాస్ చేసుకోవాలి. చూసారా నేను ఎలా చేస్తున్నానో? అంతే అండి, ఇంకా వేరే మసాలా ఏమి ఏం వేసుకోని అవసరం లేదు, ఇంకెక్కువ సాసెస్ కూడా ఏం వేసుకోని అవసరం లేదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేసుకోవడం వల్ల స్మోకీ ఫ్లేవర్తో చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మీ పిల్లలకి ఒకసారి చేసి పెడితే రోజు మ్యాగీనే అడుగుతారు. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. దీన్ని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక చిన్న ఉల్లిపాయ ముక్క కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టి చూడండి, రోజు ఇదే అడుగుతారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది. మా పాప సాస్ తినదండి, మా బాబాయ్ సాస్ తింటాడు, అందుకే దానికి వేరే ప్లేట్లో వేసి ఆనియన్స్ వేసి ఇచ్చాను. Subscribe my channel.